గోదావరమ్మ తల్లికి జై. ఇగో Godavari bridge, road cum rail bridge. దీన్ని మార్పులు చేస్తున్నారు, బరువు తగ్గిద్దామని సిమెంట్ దిమ్మలు తీసి ఏదో అల్యూమినియమో మరి ఇంకోటో వేస్తున్నారు. ఇది వేయడం మంచిదే, తేలిగ్గా ఉంటుంది, కాదని చెప్పం. కానీ ఇలా గ్యాప్ గ్యాప్ ఎక్కువ ఉంది. పొరపాటున ఎవరన్నా దిగి పిల్లలతో నుంచున్నప్పుడు పిల్లలు అలా కాలు పెడితే జారిపోతారు. ఖచ్చితంగా ఈ నిర్వాహకులు దీనికి సన్న మెస్స వేస్తారని ఊహిస్తున్నాం, అనుకుంటున్నాం. So we hope they will do that. ఎందుకంటే ఎవరికి ఏ దుఃఖం రాకుండా, ఇవన్నీ ఒక గొప్ప మెమరీస్ కదండి. దీని వయసు యాభై ఏళ్ళు ఉంటుందా? ఈ బ్రిడ్జి వయసు యాభై ఏళ్ళు. గోదావరి ఎంత విశాలమో గోదావరి వాసుల హృదయాలు కూడా అంతే విశాలం. అయితే తిన్నది అరగని కారణం చేత వీళ్ళకి చదవడం వినడం మానేసి తెలిసి కాక బలిసి మతాలు మారుతున్నారు. తెలిసి కాదు, బలిసి. లేకపోతే దేవుడు ఎంత ఇచ్చాడండి. రాయలసీమ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి ఇవ్వనంత గోదావరి వాళ్ళకి ఇచ్చాడు. అది వాటరే కావచ్చు, మ్యాటరే కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? చక్కగా భక్తి చేయరా మోక్షం పొందరా అని. ఇదేనా మామూలు నేల? ఇదేనా మామూలు నేల? కందుకూరి వీరేశలింగముదయించిన నేల, డొక్కా సీతమ్మ ప్రభవించిన నేల, ప్రేమను పంచు కోనసీమ కొబ్బరులు దయించు నేల, అత్రి మహర్షి తపము చేసిన ఆత్రేయపురమున్న నేల, పంపా సరోవర తీరమున, పంపా సరోవర తీరమున సత్యదేవుడు కొలువైన నేల, ఈ గోదావరి నేల.
తలపులలో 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 తలుపులమ్మ వెలసిన నేల, తలపులలో తలుపులమ్మ వెలసిన నేల, అంతర్యామి నరసింహుడు, అంతర్యామి నారసింహుడు అంతర్వేదిలో నిలుచున్న నేల. దివ్య భవ్య నన్నయ్య, దివ్య భవ్య నన్నయ్య ఆంధ్ర మహాభారతమును లిఖించిన నేల ఈ గోదావరి, ఈ గోదావరి. అద్భుతమైన ఈ రాజమహేంద్రి. ఇంకా ఎందరో ఎందరెందరో మహనీయులు ప్రభవించిన నేల, ఉదయించిన నేల. ఈ నేలపై మనకేల ఆ ఎడారి మతాల గోల. బొట్టు తీసిన తల్లి, బొట్టు తీసిన చెల్లి, బొట్టు లేని బిడ్డ, బతుకంత ఎర్రగడ్డ. పులిబిడ్డవలె జీవించవలసిన నీవు ఎర్రగడ్డవలే జీవించుట ఈ తెలుగుగడ్డకే అవమానము కాదా చెల్లి? ఓ తెలుగు తల్లి, మనకేల ఆ రెండు చెక్కల లొల్లి. నా పక్కనున్నవాడు రవి, నా పక్కనున్నవాడు రవి, కన్నడ రచయిత కురవి. నా పక్కనున్నవాడు రవి, నాకిష్టమైన ఫలము కివి. ఈ పూటకు నేను కవి కాదంటే కొరికెదని చెవి. ఇప్పటికీ ఈ కవిత అయినది హెవీ. అదిగో అల్లదిగో హనుమంతుడచట, అదిగో అల్లదిగో హనుమంతుడచట నిలబడి నీ కొరకై చూచుచున్నాడు.
భయము వేసిన నీకు బాసటగా నిలచును, రామమంత్రము చేసిన నీకు తోడై వచ్చును. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. చూసారా, కారులో మనం వస్తున్నాం.